హలో అండి, welcome to Pochampally Poradu YouTube channel. ఈరోజు మనం చేసే కర్రీ దోసకాయ మసాలా, సేమ్ గుత్తి వంకాయ మసాలా లాగా. ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. చిన్న దోసకాయలు, ఒక ఐదు టమాటాలు, నువ్వులు, కొబ్బరి, పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి. ముందుగా నువ్వులు కొబ్బరి వేయించుకోవాలి. ఇప్పుడు కొబ్బరి ముక్కలు వేస్తున్నాం. ఇప్పుడు ఇది పూర్తయింది. ఇప్పుడు టమాటాలు కట్ చేసుకుందాం. ఇప్పుడు మసాలా చేసుకుందాం. ఇందులో అవసరమైతే కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మసాలాకు సరిపడా కారం, దానికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్.
ఇప్పుడు ఈ టమాటాని గ్రేవీ కోసం మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలాని దోసకాయలకు పట్టిద్దాం. ఇప్పుడు మసాలా రెడీ అయిపోయిందండి. పప్పు కుక్కర్లో పోపు చేసుకుందాం.
హలో హలో ఆగండి, ఏంటి నేను వచ్చాను అనుకుంటున్నారా? Pochampally Poradu YouTube channel subscribe చేసుకోలేదా? అయితే ఇప్పుడే ఛానల్ని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు కర్రీకి తగినంత ఆయిల్ పోసుకోవాలి. దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, కొద్దిగా అల్లం అల్లం వెల్లిగడ్డ పేస్ట్. ఇప్పుడు టమాటా గ్రేవీ పోసుకోవాలి. ఇందులో కూడా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దోసకాయను వేసుకోవాలి. ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. రెండు లేదా మూడు విజిల్లు వచ్చేదాకా ఉంచాలి. ఇప్పుడు పూర్తి అయిందండి. రెండు నిమిషాల తర్వాత మూత తీద్దాం. ఇప్పుడు దీనికి ధనియాల పొడి, గరం మసాలా వేసేస్తే అయిపోతుంది.
ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. బాగా కాలుతుందండి, సూపర్గా ఉంది. మీరు కూడా మేము చేసే పద్ధతిలో చేసి ఎలా ఉందో మాకు కామెంట్లో చెప్పండి.